నెల్లూరు జిల్లా బాగా బలహీనపడింది అన్నటువంటి తెలిసినే ఇంకా రావడానికి వచ్చేవాడికి సహజంగా నాయకుడిని చూసుకునే వస్తారు. మనల్ని ఏదైనా చేస్తే పోలీసుల విషయంలో, కోర్టు విషయంలో ఇవి చూసుకుంటారులే అనే ధైర్యం లేకపోతే ఎవడొస్తాడు?
అవును. అవును. హ్మ్.
అలా వచ్చేవాడిని కూడా భయపెట్టడానికి వీళ్ళు ఎంత రిస్ట్రిక్షన్స్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇది ఓ రకంగా చెప్పాలంటే పోలీసుల మధ్యన ఒక పోటీ నడుస్తుంది.
హ్మ్.
సత్తెనపల్లి దగ్గర ఆపినటువంటి పోలీసులు ఆశించినంతగా ఆపలేకపోయారు, మందలింపుకు గురయ్యారు. ఆ రెంటపాళ్యం కాన్సెప్ట్ది, లేకపోతే బంగారుపాళ్యం, ఇట్లాగా వీళ్ళకంటే వాళ్ళు ఎక్కువ రిస్ట్రిక్షన్స్, వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువ రిస్ట్రిక్షన్స్.
హ్మ్. హ్మ్. ఆ! బంగారుపాళ్యం అదే చిత్తూరు దగ్గర. హ్మ్. హ్మ్.
ఇట్లాగా అక్కడ ఎలా అయితే ఎంత కంట్రోల్ చేసినా కావట్లేదో, రెండో చోట ఇంకెంత కంట్రోల్ చేయాలి, వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుని ఉండుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇందులో ఇక్కడ ఎస్పీ గారు తెలివైనటువంటి వాడు అనమాట.
హ్మ్.
ఎంత ఆపినా వీళ్ళు వచ్చేస్తారు కాబట్టి గోతులు తవ్వితే వాహనం రావడానికి లేకపోతే లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు చివరికి అక్కడ ఏదో చెత్త కుండీల్లో నుంచి కూడా వచ్చారు జనం.
అది. హ్మ్. అవును. వస్తున్నారు. హ్మ్.
అంటే ఎంతవరకు ఆపగలిగారంటే 60-70% ఆపేసినట్టే కదా.
హ్మ్.
ఇప్పుడు ఇది జరిగింది కాబట్టి రేపు పొద్దున్న jagan ఎక్కడికైనా వెళ్తుంటే గుంటలు తవ్వుతారు అనుకుంటా. ఇక
అంతే. హ్మ్. ఆ ఊర్ల నుంచి బయటికి రాకుండా.
అదేదో మనకి ఇప్పుడు మేము ఒకసారి నల్లమల ఫారెస్ట్లో చిక్కుకుపోయాం.
హ్మ్.
నల్లమల ఫారెస్ట్ ఆయన అతను నక్సలైట్ నాయకుడు మాధవ్ చనిపోయాడు కదా, ఆ ఎన్కౌంటర్ జరిగినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.